హైవే వరకు చారగొండ కావచ్చు, kalwakurthy కావచ్చు, జడ్చర్ల కావచ్చు, పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి నేషనల్ హైవే అది కూడా చేయించాం. అంతేకాకుండా మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి వారి ఆధ్వర్యంలో ఇలా కొట్ర గేట్ నుంచి మేము సోమశిల, కరివేన, నంద్యాల రోడ్డుకు ఇలా మూడు వేల కోట్ల రూపాయలు ఇలా మంజూరు చేయించాం. ఆ రోడ్ అదే ఇప్పుడు నడుస్తున్న రోడ్డు మొత్తం కూడా అదే. ఎన్ని ఒక ఐదు వేల కోట్ల రూపాయలతోటి అన్ని రంగాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఈరోజు మేము చేసిన కార్యక్రమాలకే మీరు వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు, శంకుస్థాపన చేస్తూ ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి దుందుబి నది, ఈ దుందుబి నది మీద కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి నేను కూర్చొని నలభై కోట్ల రూపాయలు రఘుపతిపేట నుంచి రామగిరి వరకు దాని మీద బ్రిడ్జ్ అది కూడా మంజూరు చేయించాం. అంతేకాదు kalwakurthy నుంచి ఇలా రఘుపతిపేట వరకు, రఘుపతిపేట నుంచి అదేవిధంగా తెలకపల్లి వరకు నలభై కోట్ల రూపాయలతో రోడ్డు వైడనింగ్ మంజూరు చేయించాం. ఇలా కొట్ర గేట్ నుంచి kalwakurthyకి ఇలా ఫోర్ లైన్స్ అని నిన్న ప్రకటించారు. మా మున్సిపల్ ఆఫీసర్ కూర్చొని మేము తీర్మానం చేసి పంపించాం, ఇది కావాలని చెప్పి కావాలని చెప్పి. అదే తలకొండపల్లి గేట్ నుంచి కేఎంకే రోడ్, kalwakurthy మక్తమాదారం కడ్తాల్ రోడ్, దాన్ని కూడా డబుల్ రోడ్ కింద మేమే ప్రతిపాదించాం. కొట్ర గేట్ వరకు కూడా అనేకమైన రోడ్లు, సింగిల్ రోడ్డు మొత్తం కూడా డబుల్ రోడ్డు చేయించినాం. రోడ్లు లేనటువంటి బీటీ రోడ్డు మొత్తం కూడా గ్రామాలకు ఇచ్చినాం, తాండాలకు ఇచ్చినాం. మరి గతంలో తలకొండపల్లిలో మీటింగ్ జరిగినప్పుడు ఈ kalwakurthy అంటే పైలట్ పైలట్ ప్రాజెక్టును తెచ్చుకొని ప్రతి గ్రామానికి, ప్రతి తాండాకు, ప్రతి హ్యాబిటేషన్ కూడా పైలట్ ప్రాజెక్ట్గా kalwakurthyని అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. ఏది ఒక సంవత్సరము ఆరు నెలలు అయిపోయింది, పద్దెనిమిది నెలలు అయిపోయింది, మీరు ఎక్కడ మంజూరు చేశారు? ఇలా కాంట్రాక్టర్లు పనిచేస్తే పనిచేసినటువంటి కాంట్రాక్టర్కు డబ్బు ఇచ్చేటువంటి స్తోమత మీ దగ్గర లేదు. ఇలా ఈ రాష్ట్రంలో మొత్తం కూడా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీ కలుపుకొని చేసినటువంటి పనులకు ఇలా సాగునీటి రంగం కావచ్చు, లేకుంటే రోడ్ల రవాణా రంగం కావచ్చు, ఇలా అన్నికి సంబంధించినటువంటి నలభై రెండు వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఉద్యమాలు చేస్తున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు, మీకు ఇంత చీమ కుట్టినటువంటి కదలిక లేదు. అది గుర్తుంచుకోవాలి. సిగ్గు శరం ఉండాలి జగనన్న. కొత్తగా చేసే పనులు ఎందుకు చేస్తారు? కొత్తగా వచ్చి హడావుడిగా మంత్రులతో వచ్చి ఎందుకు చేస్తారు? స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ఈ స్థానిక సంస్థల్లో మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేయాలి, ఏదో కాగితాల మీద మంజూరు ఇవ్వాలి, మంజూరు ఇచ్చి ఆ విధంగా ఆ ప్రాంతంలో ప్రజలను మభ్యపెట్టాలి, మోసం చేయాలి, ఓట్లు వేయించుకోవాలి, స్థానిక సంస్థలు గెలవాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో చేస్తారు. కానీ వీళ్ళు ప్రారంభిస్తారు కానీ తుద ముట్టించలేరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వాళ్ళకి చిత్తశుద్ధి లేనే లేదు, లేనే లేదు. ప్రజలు ఎక్కడ పోతుంది, ప్రజలు ఆగమైపోతుంది, గ్రామాలు ఎక్కడ పోతుంది? ఇలా గ్రామాల పరిస్థితి ఏమైంది? ఇలా గ్రామాల పరిస్థితి మొత్తం కూడా ఎక్కడ కూడా ఊరికే పరిస్థితి లేదు, ఎత్తే పరిస్థితి లేదు, అధ్వానంగా తయారైపోయినాయి మొత్తం కూడా. పల్లె ప్రగతి ఎక్కడ పోయింది? పట్టణ ప్రగతి ఎక్కడ పోయింది? డీజిల్ లేవు, ట్రాక్టర్లు నడుస్తలేవు, ఎక్కడ వాటర్ ట్యాంక్స్ నడుస్తలేవు, చెట్లు పెడతలేరు, చెట్ల కాపాడతలేరు. ఇలా మొత్తం కూడా ఆ గ్రామాలకు సంబంధించినటువంటి సెక్రటరీస్ మొత్తం కూడా అప్పులపాలు అయిపోయారు. నేను గట్టి ప్రభల్లో ఒక సెక్రటరీ మూడు నెలల నుంచి ట్రాక్టర్ నడవకపోతే గ్రామస్తులందరూ కలిసి అందరూ ఇంత డబ్బు వేసుకొని డొనేషన్ చేసుకొని పదిహేను వేల రూపాయలు తీసుకుపోయి సెక్రటరీకి ఇచ్చారు. ఆ సెక్రటరీ డీజిల్ పోసి ట్రాక్టర్ నడిపించింది. నడిపిస్తే ఇప్పుడు ఆ సెక్రటరీ సస్పెండ్ చేసింది. ఇదెక్కడ దుర్మార్గం అండి? ఇదెక్కడ రాక్షస పాలన? అంటే ప్రజలు వాళ్ళ గ్రామాలు బాగుండకూడదా? మురికి కూపాలుగా మారిపోవాలా? దోమలతోటి ఈగలతోటి మొత్తం మలేరియా, డెంగ్యూ వచ్చి చచ్చిపోవాలా? ఈ విధంగా ఈ ప్రజా వ్యతిరేక విధానంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కేవలం వాళ్ళ కడుపు నింపుకోవడానికి, జేబులు నింపుకోవడానికి, దాచుకోవడానికి, దోసుకోవడానికి ఈ విధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ మంత్రులు కానీ అందరూ కూడా, ముఖ్యమంత్రులు సహా అందరూ కూడా ఇదే విధంగా ఆలోచనతో పనిచేస్తున్నారు. ఇక దాంతోపాటు ఈ రైతుల విషయానికి వస్తే, రైతుల విషయానికి మీరు కరెక్ట్గా మీకు వ్యవసాయ విధానమే లేదు. వ్యవసాయ విధానాన్ని మీరు ఎప్పుడు తయారు చేసుకోవాలి, ప్రణాళిక ఎప్పుడు తయారు చేసుకోవాలి? ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెల ముందు వ్యవసాయ విధానాన్ని తయారు చేసుకోవాలి. ఎందుకంటే తొలి ఆయట వస్తుంది మే జూన్ నుంచి. రైతుకు ఏ విత్తనాలు కావాలి, రైతుకు ఏం ఎరువులు కావాలి, రైతుకు ఏ విధంగా సాగునీరు అందివ్వాలి, రైతుకు అన్ని రకాల రక్షణ ఏ విధంగా కల్పించాలి, ప్రభుత్వం ద్వారా సబ్సిడీలు దేనికి ఇవ్వాలి, రాయితీలు దేనికి ఇవ్వాలి, ఆ విధంగా రైతు విధానం ఏర్పాటు చేసుకోవాలి. ఈ రైతు విధానమే తెలియదు. మరి రాష్ట్రానికి మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా రైతు అయినప్పటికీ కూడా ఒక యూరియా సరఫరా సరఫరా చేయలేనటువంటి ఇలా దురదృష్టకర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. యూరియా లేదు, చెప్పులు పెడుతూ మన పాత పద్ధతి వచ్చేసింది. ఆ విధంగా మరి పోలీసులతోటి లాఠీ దెబ్బలు కొట్టిస్తున్నారు. రైతు అడిగితే రైతు మీద దౌర్జన్యం చేస్తున్నారు. చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు విధానంలో లోపభూయిష్టమైనటువంటి విధానం ఉంది. అంతేకాకుండా మీరు ఎక్కడి నుంచి రండి, ఆరు నెలలకు ఒకసారి రైతు బంధు ఇచ్చేది కేసీఆర్ గారు.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలలు దాటి పంతొమ్మిది నెలలు అయింది. మూడు సార్లు ఇవ్వాలి. మూడు సార్లకు మొక్కుబడిగా ఫస్ట్ టైము మేము పెట్టినటువంటి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఎలక్షన్ల తర్వాత అది తీసుకుపోయి కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఆ ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆయన ఎవరు? రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన కాంట్రాక్టర్. ఆ ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసినటువంటి పనులకు రికార్డు చేసి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అక్కడ డైవర్ట్ డైవర్ట్ చేశారు. రైతులకు శటగోపం పెట్టారు. రెండవసారి రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు పరిమితం చేశారు. ఇప్పుడు మూడు ఎకరాలు ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మేము రైతు భరోసా అని కొత్త పేరు పెట్టారు. పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పటికి కూడా ఎనభై శాతం మందికి రైతు భరోసా వచ్చింది. వచ్చినటువంటి వాళ్ళకు కూడా పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకు వచ్చింది, పదిహేను ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలకు వచ్చింది, రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరాలకు వచ్చింది. ఈ విధంగా రైతులకు కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా కూడా ఇవ్వలేదు. అదేవిధంగా రుణమాఫీ మేము కంప్లీట్గా వంద రోజులు చేస్తామని చెప్పారు ఎన్నికల ముందు. ఇక డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం, వెంటనే రెండు రోజుల మొత్తం చేస్తామని చెప్పారు. ఎక్కడ చేసిర్రు? లెక్కలు వేస్తే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి రుణమాఫీకి. యాభై ఐదు వేల కోట్ల నుంచి దిగువ చేంజ్ చేసారు. మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లో దాన్ని నలభై ఐదు వేల కోట్లు చేసారు. మళ్ళీ క్యాబినెట్ కోర్టు మీటింగ్లో ముప్పై ఐదు వేల కోట్లు చేసారు. మళ్ళీసారికి వచ్చే వరకు ముప్పై ఐదు ముప్పై మూడు కోట్ల రూపాయలు చేసారు, ముప్పై రెండు వేల కోట్లు. ఆఖరికి ఇచ్చింది ఏంటంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలే రుణమాఫీ చేశారు. చాలామంది రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అప్పో సప్పో చేసి ఇంత బంగారం పుస్తకాలు కుదవబెట్టి తీసుకుపోయి బ్యాంకులో కట్టి మా రుణమాఫీ అయితే అనుకున్నారు. వాళ్ళకి ఎవ్వరికి కూడా కాలేదు. ఈ విధంగా రైతులను మొత్తం కూడా కడుపు కొట్టినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల కాలపరిమితి అయిపోయి ఎన్ని రోజులైంది? అసలు యాక్చువల్గా చట్టపరంగా కేంద్రానికి కేంద్ర ఎన్ని ఎన్నికల కమిషన్ ఉంటుంది, రాష్ట్రానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది. స్థానిక సంస్థలకైనా లేకుంటే చట్టసభలకైనా రాజ్యాంగం ప్రకారం ఐదు సంవత్సరాలకు తప్పకుండా ఎన్నికలు నిర్వహి నిర్వహించాలని నిబంధన ఉంది. సంవత్సరము సంవత్సరం నర అయిపోయింది. ఇలా గ్రామ పంచాయతీల పరిధి కాల పరిమితి సంవత్సరం దాటిపోయి సంవత్సరం నర అయింది. మున్సిపాలిటీ సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. అయితే ప్రజాప్రతినిధులు లేకుండా గ్రామాల్లో పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది? ప్రజాప్రతినిధులు లేకుండా మున్సిపాలిటీ పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది?
ఇప్పుడు హైకోర్టు మొట్టికాయలు వేసింది కాబట్టి సెప్టెంబర్ లోపల ఎన్నికలు జరపాలి, ఎట్టి పరిస్థితుల్లో అన్ని స్థానిక సంస్థలు జరపాలని చెప్పి హైకోర్టు మందలించింది, మొట్టికాయలు వేసింది, మీకు ముఖం మీద కొట్టినట్టు చెప్పింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మొన్న అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు బిల్లు పెట్టారు, బిల్లు ఆమోదించారు, అన్ని పక్షాలు ఆమోదించినాయి, గవర్నర్ పంపించారు. గవర్నర్ ద్వారా ఇక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోయింది, అది పెండింగ్ ఉంది. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఎన్నికలు పెట్టాలనే ఆలోచన లేదు, కాలం గడపాలనే ఆలోచన ఉంది. కనీసము ప్రతిపక్షాలకు సంబంధించిన ఆ నాయకులను తీసుకెళ్ళి, ఫ్లోర్ లీడర్స్ని తీసుకెళ్ళి, ఈ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రిని కలిసి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలిసి ఎప్పుడైనా చట్టబద్ధంగా రాజ్యాంగ ప్రకారంగా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అడిగినరా? అడిగిన దాఖలాలు ఉన్నాయా? మీరు చేసే చట్టం చెల్లదు. ఎందుకంటే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది యాభై శాతానికి మించకూడదని చెప్పి. ఇది ప్రత్యేకంగా చట్టం చేయాలి, పార్లమెంట్లో టూ థర్డ్ మెజార్టీ తోటి ఆమోదించాలి. కానీ మీరు ప్రయత్నం చేయలేదు, తూతూ మంత్రంగా బీసీలకు మోసం చేస్తున్నారు. అదేవిధంగా మరి ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారు, మేము బీసీలకు నలభై రెండు శాతం యథావిధిగా కొనసాగిస్తాము, పార్లమెంట్లో బిల్లు ఆమోదింపజేస్తాము, రాజ్యాంగ భద్రత కల్పిస్తాము, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తీసుకొస్తాము, షెడ్యూల్ ఎయిట్లో చేరుస్తాము, అదేవిధంగా ఎస్సీలకు పద్దెనిమిది శాతం ఇస్తాము, ఎస్టీలకు పది పది శాతం ఇస్తాము అని చెప్పి ఇవాళ తప్పించుకున్నటువంటి ఒక దొంగ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఊరుకునే ప్రశ్న లేదు, మేము కార్యక్రమాలు తీసుకుంటున్నాం. బీసీల ఆ పది శాతం ఎస్టీలకు, పద్దెనిమిది శాతం ఎస్సీలకు, అదేవిధంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్స్ ఇచ్చే వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ మంత్రులను వదిలిపెట్టే ప్రశ్నే లేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మిగతా గ్యారంటీలు మిగతా గ్యారంటీల విషయంలో ఒక్క అర గ్యారంటీ కూడా అమలు చేయలేదు. ఒక ఆర్టీసీ బస్సు పెట్టిరు, కొనసాగుతుంది. కానీ మిగతా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఒక మూడు వేల బస్సులను వెంటనే కొనాలి, మిగతా వారికి కూడా రవాణా సౌకర్యం కల్పించాలి, మహిళలతో సమానంగా వారు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇచ్చినప్పుడే ఆ పథకానికి వాల్యూ వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిగతా పథకాలన్నీ కూడా గాలి కొట్టుకుపోయినాయి. రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, కళ్యాణ లక్ష్మికి మళ్ళీ ఇంకో తులం బంగారం యాడ్ చేస్తామని చెప్పారు, నిరుద్యోగులకు మొత్తం కూడా నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, మరి చదువుకున్నటువంటి ఆడపిల్లలకు మొత్తం కూడా స్కూటీలు ఇస్తామని చెప్పారు.
అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ మాట తప్పి దాన్ని పన్నెండు వేలకు కుదించారు. ఆ పన్నెండు వేలు కూడా రేపు రేపు ఇచ్చే ప్రశ్న లేదు, ఎందుకంటే ఎన్నికల కొరకు ఇచ్చారు ఇది ఇది కూడా. అదేవిధంగా ఈరోజు కొత్త పెన్షన్లు అవి డిమాండ్ అట్లే ఉంది, కొత్త పెన్షన్లు ఎవరు కూడా ఇవ్వలేదు. దాంతోపాటు ఈరోజు విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఐదు వేల కోట్ల రూపాయలు ఇలా విద్యార్థులకు బకాయి పడ్డది ప్రభుత్వం. ఐదు వేల కోట్ల రూపాయలు. ప్రభుత్వ ఉద్యోగులకు ఫైవ్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, ఐదు ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి. మొన్న తూతు మంత్రంగా ఒకటే ఇంక్రిమెంట్ ఇచ్చారు. దాంతోపాటు రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ పెన్షన్స్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పడ్డది. పిఎఫ్ మొత్తం కూడా ప్రభుత్వం వాడుకున్నది, దొంగచాట వాళ్ళు జమ చేసుకున్న డబ్బు మొత్తం కూడా వాడుకున్నారు. వీళ్ళ ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగి పైన అదనంగా వీళ్ళు ఇవ్వనందువల్ల ఎనిమిది వేల రూపాయల భారం అదనంగా వాళ్ళ మీద పడుతుంది.